హాయ్. చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు, ఇది ఒకప్పటి సూత్రం. కానీ ఇప్పుడు మంచి చూడు, మంచి మాట్లాడు, మంచి విను, మంచి గురించి మాత్రమే ఆలోచించు. ఇది ఈరోజు ప్రతి ఒక్కరూ అనుకరించాల్సిన విషయం, ఆలోచించాల్సిన విషయం, మార్చుకోవాల్సిన విషయం. ఎందుకు అంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఈరోజు ఆ సినిమా చూస్తే నచ్చదు, చాలా మందికి నచ్చదు అని చెప్పి ముందే nani కానీ చాలా మంది చెప్పడం జరిగింది. కానీ ఎందుకు నచ్చదు? సినిమాకి వెళ్ళి మనం చూసే పద్ధతి ఎలా ఉంది అంటే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సైంటిస్ట్ అయిపోతున్నారు, ఒక్కొక్క డైరెక్టర్ అయిపోతున్నారు, మేధావులు అయిపోతున్నారు. సినిమాని సినిమాగా చూడటం మానేసి ఈ కథలో డైరెక్టర్ ఎక్కడ మిస్టేకులు చేశాడు, తప్పొప్పులు లెక్కలు వేయటానికి సినిమా చూడటం మానేసి వీటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తున్నారు. అంటే మనం వెళ్ళింది దేనికోసమో, చేస్తున్నది ఇంకేదో. అలాగే ఇప్పుడు సినిమాకి వెళ్ళి సినిమాని ఫీల్ అయ్యి చూడాలి. సినిమాలో ఏం చెప్తున్నారో దాన్ని ఫీల్ అయ్యి చూడటం అలవాటు చేసుకుంటే, చూడటం మొదలు పెడితే, దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి మొదలు పెడితే ఆ సినిమా ఏమైనా సరే, ఏం చెప్పినా సరే పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. అలా కాకుండా సైంటిస్టులు, మేధావులు, లేకపోతే డైరెక్టర్లు అయిపోయి దాంట్లో లోటుపాట్లు ఎతికేసి, లోపాలు ఎతికేసి చెప్పడానికి ట్రై చేయడం మొదలుపెట్టి అసలు సినిమా చూసేది ఎక్కడ, సినిమాలో ఫీల్ అయ్యేది ఎక్కడ, సినిమాలో ఇన్వాల్వ్ అయ్యేది ఎక్కడ? కథలో ఇన్వాల్వ్ అయ్యి చూస్తే కథ అర్థమవుతుంది. అలాగే ఈరోజు ఆ సినిమా డైరెక్టర్ చెప్పిన విధానం ఒకసారి ఆలోచిస్తే, సమాజంలో చిన్నవాళ్ళని లేదు, పెద్దవాళ్ళని లేదు, ముసలివాళ్ళని లేదు, ఒక పైశాచికత్వం, ఒక మూర్ఖత్వం, ఇంకేదైనా కావచ్చు, ఒక ఆడదాని శరీర అవయవాలు తాకి సంతోషపడటం అంటే ఇది ఒక పైశాచికత్వం అనొచ్చు, ఇంకా లేకపోతే మూర్ఖత్వం అనొచ్చు, మృగాలు అనొచ్చు. దాంట్లో ఏముంది, ఆడదాని శరీరంలో శరీర భాగాల్లో ఏముందని చెప్పేసి తాకి సంతోషపడాలి. ఆడదాని శరీరం తాకి దాంట్లో ఏదో అనుభూతి ఉందని ఫీల్ అయ్యేవాళ్ళు మన చుట్టుపక్కల కొంతమంది ఉన్నారు. వాళ్ళ గురించి, వాళ్ళ మూర్ఖత్వమైన ఆలోచన గురించి, వాళ్ళ మానసిక డిజాస్టర్ గురించి, మానసిక రోగం గురించి ఈ సినిమాలో చెప్పడం జరిగింది చాలా అద్భుతంగా. అయితే ఇందుట్లో కథని అందరూ ఈ ఇప్పుడు ఉన్న మోస కథల్లాగా నాలుగు పాటలు, రెండు ఫైట్లు, ఒక లిప్ లాకు, ఒక గ్లామరు, ఒక సినిమా ఫార్ములా అనేది పక్కన పెట్టి కొత్తగా చెప్పడానికి కొన్ని క్యారెక్టర్స్ తీసుకుని ఆ క్యారెక్టర్స్ని కథలాగా మలుచుకొని ఆ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్స్ని ఇన్వాల్వ్ చేసి ఆ క్యారెక్టర్స్తోని కథ నడిపించి ఒక మెసేజ్ చెప్పిన విధానం అయితే అద్భుతంగా ఉందని చెప్పాలి. ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా ఇది. ఎందుకు నచ్చదు అంటే నచ్చకపోవడానికి అక్కడ ఇన్వాల్వ్ అయ్యి చూసేవాళ్ళు ఎవరూ లేరు ఈ రోజు రేపు. ఇన్వాల్వ్ అయ్యి చూడాల్సిన అవసరం అక్కడ ఎవరికి అనిపించట్లేదు. సినిమాని సినిమాలాగా చూడటం, సినిమాని సినిమాలాగా ట్రీట్ చేయటం మానేసి సినిమా. అందుకే అక్కడ సినిమా చాలా మందికి అర్థం కాదు. అయితే ఇలాంటి సినిమాలు చాలా రావాలి, వస్తాయి కూడా. అలాంటి మార్పు ఈరోజు ఇండస్ట్రీలో స్టార్ట్ అవుతుంది. అతను చేసిన ప్రయత్నం నిజంగా అద్భుతం అని చెప్పాలి. ఇలాంటి ఆలోచనలకి ఇలాంటివన్నీ కొత్తగా రావాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఆలోచనలు ఇంప్లిమెంట్ చేసిన సినిమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఒకే ఫార్ములాని అప్లై చేసి ఫార్ములాని సినిమా ఫార్ములా తప్పకుండా నాలుగు పాటలు, రెండు ఫైట్లు, ఒక లిప్ లాకు, లేకపోతే ఒక గ్లామర్నెస్, పెద్ద హీరో, పెద్ద హీరోయిన్, ఇవి కాదు సినిమా. సినిమా చాలా రకాల సమస్యలు ఉంటాయి సమాజంలో. వాటిని ఇన్వాల్వ్ చేస్తూ కథని నేరేషన్ చేసి జనాలకు అర్థమయ్యే విధంగా కూర్చోబెట్టగలిగే విధంగా చాలా సినిమాలు చేయొచ్చు, అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా చాలామంది సినిమాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రేక్షకులు మనము సినిమాని సినిమాగా చూడటానికి వెళ్ళాలి, అందుట్లో లోపాలు అయితే చూపటానికి కాదు. ఈ విధంగా మనం ప్రయత్నం చేయనంతకాలం మంచి సినిమాలు వచ్చే అవకాశం ఉంది. ఆడదాని శరీర భాగాలు తాకి అందుట్లో ఆనందం, అందుట్లో ఒక ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నిజంగా కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఆడదాని శరీరం తాకితే ఏదో ఏమొస్తుంది, వాళ్ళ మానసిక రోగం అని చెప్పాలి. కానీ ఆ మానసిక రోగం వల్ల ఆడపిల్లల మనసుల మీద, ఆడపిల్లల భవిష్యత్తు మీద అది ప్రభావం చూపుతుంది. చాలా ఆలోచింపజేసే విధంగా ఈ సినిమా చేశాడు. నిజంగా దానికి అభినందించాలి. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. సినిమాలో సినిమాని సినిమాలో డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడటం ఒకటి నేర్చుకోవాలి. డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కథలో ఏం చెప్పాలనుకున్నాడు అది దాని గురించి ఆలోచించాలి. దాంట్లో మంచిని మనం చూడాలి, దాంట్లో మంచిని మనం తీసుకోవాలి, మంచి గురించి మాట్లాడాలి. అప్పుడే మనము మనం మంచి వైపు వెళ్తాము. అలా కాకుండా ప్రతి దాంట్లో నెగిటివ్కి అట్రాక్ట్ అయ్యి నెగిటివ్ని తీసుకొని నెగిటివ్ వైబ్రేషన్స్ మన బాడీలో వెళ్తున్న కొద్దీ జీవితంలో ఇంకా కొన్ని రోజులు పోతే నెగిటివ్కి మనం ఎప్పుడైతే స్పందిస్తామో, నెగిటివ్ మనం తీసుకోవటం మొదలు పెడతామో ఖచ్చితంగా మన జీవితాలు భయంకరంగా తయారయ్యే పరిస్థితి ఉంది. ఎందుకు అంటే ఎగ్జాంపుల్స్, మొన్న ఈ మధ్య వేరే కంట్రీలో కాలేజీలో సస్పెండ్ చేశారు అని చెప్పేసి గన్ను పట్టుకొచ్చేసి పదిహేను ఇరవై మందిని కాల్చి పడేశాడు. చిన్న ఆవేశం, ఒక చిన్న ఆవేశం అతని జీవితాన్ని పూర్తిగా స్పాయిల్ చేసింది. ఎందుకు అంటే నెగిటివ్ వైబ్రేషన్స్కి ఎక్కువ అట్రాక్ట్ అవటం వలన, చెడు వైపు చెడుని ఆకర్షించడం వలన, చెడుకి ఆకర్షితులైపోవటం వలన ఇలాంటి ఎమోషన్స్, ఇలాంటి కోపాలు ఎక్కువైపోతాయి మనుషులు. అలాగే మొన్న ఈ మధ్య ఒక భార్యని ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో పెట్టి ఉడికించేశాడు. దాని గురించి ఆలోచిస్తేనే మన ఒంటి మీద రోమాలు నిక్కబడుచుకుంటాయి. అలాంటి భయంకరమైన పరిస్థితులు మనం మన దేశంలో, మన ఇంటి పక్కన, మన చుట్టుపక్కల, మన ఇళ్లలో కూడా చూసే పరిస్థితులు వస్తాయి. మనం నెగిటివ్ వైబ్రేషన్స్కి అట్రాక్ట్ అయ్యే కొద్దీ, మనం నెగిటివ్కి, చెడుకి ఎప్పుడైతే ఆకర్షణలు అవుతున్నామో మన జీవితాలు మనం పాడు చేసుకుంటున్నామో, మన భవిష్యత్తుని మనం పాడు చేసే విధంగా మన ఆలోచనలు ఉంటున్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. కాబట్టి ఇక్కడ ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటి అంటే, ప్రతి దాంట్లోనూ, మన చుట్టుపక్కల జరిగే ప్రతి దాంట్లోనూ మనం మంచిని తీసుకోవాలి, మంచి గురించి ఆలోచించాలి, మంచిని మాత్రమే మాట్లాడాలి. అంతేకాకుండా చెడు గురించి మాట్లాడి చెడు అట్రాక్ట్ అయ్యి చెడునే తీసుకోవటం మొదలు పెడితే ఖచ్చితంగా మనం మన భవిష్యత్తు భయంకరంగా తయారవుతుంది, అస్తవ్యస్తంగా తయారయ్యే అవకాశం ఉంది. ఇది మాత్రం ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం. కాబట్టి నెగిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ గురించి మాట్లాడటం, ఆలోచించటం, చేయటం మానేసి మంచిని తీసుకోండి. మన చుట్టుపక్కల జరిగే ప్రతి ఒక్క దాంట్లో నుంచి ఒక సినిమాకి వెళ్ళాం, సినిమాలో డైరెక్టర్ ఏం చెప్పాలనుకున్నాడు, కథలో ఏం చెప్పాలనుకున్నాడు, దాంట్లో మంచి ఏంటి, దానికి మన సమాజంలో అది ఎంతవరకు కరెక్ట్, దాని గురించి మాట్లాడండి. మనకు ఆలోచన కలిగే విధంగా ఉంటుంది, మాట్లాడుకునే విధంగా ఉంటుంది. ఆలోచనలో మనం ఎంత మాట్లాడితే అంత మనిషి ఆలోచించడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి చెడును పక్కన పెట్టి మంచి గురించి ఆలోచించడం మొదలు పెట్టండి. చెడును మాట్లాడటం పక్కన పెట్టి మంచి గురించి మాట్లాడటం మొదలు పెట్టండి. చెడుని వినటం పక్కన పెట్టి మంచి వినటం మొదలు పెట్టండి. ఇది మన భవిష్యత్తుకు అవసరం, మన సమాజానికి అవసరం, మన చుట్టుపక్కల వాతావరణానికి కూడా అవసరం. ఆ అనే సినిమా అద్భుతంగా చేశాడు అని చెప్పాలి. ఆలోచింపజేసే విధంగా చేశాడు అని చెప్పాడు. ఫార్ములాలన్నీ పక్కన పెట్టి కొత్తగా ట్రై చేశాడు. క్యారెక్టర్లని, మన చుట్టుపక్కల ఉండే కొన్ని క్యారెక్టర్లని ఇన్వాల్వ్ చేసి ఆ కథని పూర్తిగా అందరికీ ఒక మెసేజ్ చెప్పడానికి చాలా మంచి ప్రయత్నం చేశాడని చెప్పాలి. ఇలాంటి సినిమాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాల్సిన అవసరం ఉంది. అద్భుతమైన విజయాలు అందించాల్సిన అవసరం ఉంది. కొత్త కొత్త అవకాశాలకి ఇది ఒక మంచి మార్గం అని చెప్పాలి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఆ అనే సినిమాని చూడాల్సిన అవసరం ఉంది. చూడాలి, చూడండి అని చెప్తున్నాను. ఇలాంటి నెగిటివ్ వైబ్రేషన్స్కి అట్రాక్ట్ అవ్వకండి. నెగిటివ్ ఆలోచనల్ని పక్కన పెట్టండి. చెడు వైపు పయనించకండి. మంచి గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది, మంచి గురించే మాట్లాడాల్సిన అవసరం ఉంది, మంచినే చూడాల్సిన అవసరం ఉంది, మంచినే తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి, మంచి గురించి ఆలోచించండి, మంచిని మాట్లాడండి, మంచి వినే ప్రయత్నం చేయండి, మంచి చెప్పే ప్రయత్నం చేయండి, మంచిని తీసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా భవిష్యత్తు అందంగా మారే అవకాశం ఉంది. నేను ఇది అర్థమయ్యే విధంగా చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి ప్లీజ్.
బాయ్.